హాయ్ ఫ్రెండ్స్, అంతా బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, బాగుంటారు. నేనండి Mee Palleturi Sivaji. ఫ్రెండ్స్, ఈరోజు చూడండి, పొద్దు పొద్దున్నే మనం మామిడికాయలు కడుగుతున్నాం ఏందనుకుంటున్నారు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి పొద్దున్నే మనం సద్దన్నంలోకి ఈ మామిడికాయలు కాంపిటీషన్ బాగుంటుంది, అందుకోసం వీటిని శుద్ధంగా కడుక్కొని పొద్దున్నే సద్దన్నం తిందామని రెడీ చేసుకున్నాం ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్ చూద్దాం. ఫ్రెండ్స్ చూసారా, ఇది సద్దన్నం. అంటే పొద్దు పొద్దున అంటే ఈ సీజన్ మామిడికాయల సీజన్ వచ్చిందంటే మన పల్లెటూర్లలో ఎవరొకరు ప్రతి ఒక్కరు అంటే అందరికి తినరు, కానీ కొంతమంది ఏంటంటే ఇటు విషయం తెలిసిన వాళ్ళు పొద్దున్నే మామిడికాయకి సద్దన్నానికి కాంపిటీషను. అంటే సద్దన్నం కాకపోయినా వేడన్నంలో అన్నింటిలో తింటారు, కానీ సద్దన్నంలో తింటే మామిడికాయ అంటే ఈ కాయ కానీ అంటే ఇది రసాలు రసాలు తింటేనే ఒకటి లెక్క ఉంటుంది. బంగినపల్లి కూడా తింటారు, కానీ ఏంటంటే ఈ బంగినపల్లి మీద రసాలు తినేదానికి అంటే కొరుక్కొని కొరుక్కొని తినేదానికి సద్దన్నం తినేదానికి మనం మామూలుగా తాగేది ఒక గిన్నె సద్దన్నం అయితే ఇంకా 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 తాగాలనిపిస్తుంటుంది అనమాట. అంటే ఈ మామిడికాయకి ఆ సద్దన్నానికి అంత ఐకమత్యం అనమాట. భలే అంటే భలే ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా మామిడికాయ సద్దన్నం ఎలా ఉంటుందో. సూపర్ అంటే సూపరు సూపరు. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో ఎవరైనా చూసారంటే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మన కోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తాం ఫ్రెండ్స్. చూసారా మామిడికాయ సూపరు సూపరు, భలే ఉంది టేస్ట్. ఈ మామిడికాయకి సద్దన్నంకి టేస్ట్ చూడాలంటే మీరు మన మామూలుగా మీకు సద్దన్నం కొంతమందికి సద్దన్నం దొరకకపోయినా సరే అన్నం మనం మధ్యాహ్నం అన్నం తింటున్నా నైట్ అన్నం తింటున్నా సరే ఒక మామిడి పండు కోసుకొని శుద్ధంగా ఒక దెబ్బ తిని చూడండి దాంట్లో. ఎందుకనంటే అంత టేస్టు ఎలా ఉంటుంది అనేది మీకే అర్థమవుతుంది. అంటే మనం చెప్పేది కాదు, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, అది వేరే లెవెల్ ఫ్రెండ్స్. ఇది అది అన్నప్పుడు దొరకదు, ఈ సీజన్ మాత్రమే. ఓకే ఫ్రెండ్స్, చూశారుగా, ఒకసారి ట్రై చేస్తారు ఫ్రెండ్స్.